డిజిటల్ అక్షరాస్యత పెంచేందుకు ప్రభుత్వం పావులు కదుపుతోంది. ఇందులో భాగంగానే వాట్సాప్ గవర్నెన్స్ మీద పూర్తిగా ప్రజలందరికీ అవగాహన కల్పించాలి అంటూ కలెక్టర్లకు కీలక ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు. రాష్ట్రంలో ప్రతి పౌరుడు డిజిటల్ అక్షరాస్యుడిగా మారాలి అనేది, తద్వారా రాష్ట్రాన్ని సంపూర్ణ డిజిటల్ అక్షరాస్యత కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అనేది, ఆ దిశగా అడుగులు వేయాలి అధికారులంతా అంటూ సూచించారు. ఇందులో ప్రధానంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ వాట్సాప్ గవర్నెన్స్ ఏదైతే ఉందో ఆ వాట్సాప్ గవర్నెన్స్ ప్రగతిపై సమీక్షించారు. ప్రభుత్వం నుంచి ఏ సేవ కావాలన్నా కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా వాట్సాప్ ద్వారా పొందే అవకాశాన్ని ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా తీసుకొచ్చింది. దీనిపై ప్రజలు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలన్నారు. జిల్లా కలెక్టర్లందరూ ఈ బాధ్యత తీసుకోవాలని చెప్పారు. వాస్తవానికి చాలా మందికి ఇంకా వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఖచ్చితంగా ఆండ్రాయిడ్ ఫోన్ ఉండాలి, స్మార్ట్ ఫోన్ ఉండాలి. చాలా మంది ఆ ఫోను లేక కీప్యాడ్ ఫోనులతో ఇంకా వాడుతున్నారు. వాళ్ళందరూ కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ అందుబాటులో తీసుకురావాలంటే ప్రభుత్వం ప్రతి పేదవాడికి ఒక ఉచిత సెల్ ఫోన్ లాంటి ఏదైనా పథకం తీసుకొస్తే బాగుంటుంది. అప్పుడు వాళ్ళందరికీ కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ సేవలు అందుబాటులోకి వస్తాయి అనేది చాలా మంది అభిప్రాయం ఇది. అయితే ప్రస్తుతం దీంట్లో రెండు వందల రకాల సేవలు అయితే అందిస్తున్నారు. I T real time governance కార్యదర్శి భాస్కర్ సీఎంకి దీనికి సంబంధించి వివరించారు. ఈ నెలాఖరులోపు మరొక నూట యాభై సేవలు కూడా అందుబాటులో తీసుకురాబోతున్నాం అని చెప్తున్నారు. తప్పేం లేదు, వాట్సాప్ గవర్నెన్స్ డిజిటల్ అందరికీ కూడా అలవాటు అవ్వాలి. డిజిటల్ అక్షరాస్యత అనేది చాలా కీలకం. ఎందుకంటే అందరికీ టెక్నాలజీ అనేది అందుబాటులోకి వస్తే వాళ్ళకు కూడా ప్రశ్నించడానికి కూడా వీలుంటుంది. కాకపోతే ఇది ఎంతవరకు సాధ్యం అనేది, అలాగే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక కొన్ని రోజుల్లో ఉచిత ఇంటర్నెట్ కనెక్షను, ఉచితంగా మొబైల్ ఇలాంటివి కూడా ఇచ్చేస్తే ఇవన్నీ ఫ్రీ అయిపోతాయి. లేదు అంటే వాటికే సగం డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తుంది భవిష్యత్తులో సంపాదించిందంతా.